హలో! హాయ్ అండి. నేనేం స్పెషల్ చేస్తున్నా అంటే ఆగండి ఆగండి చెప్తా. కాకరకాయతో స్పెషల్ చేస్తున్నా. అదేంటో కొంచెం చెప్తా, కాసేపు అయ్యాక చెప్తా. కాకరకాయను ఫస్ట్ రౌండ్‌గా ముక్కలు కట్ చేసుకొని వాటిని పెరుగులో, పెరుగంటే మజ్జిగలో వేసుకొని ఉడికించుకోవాలి. అవి ఉడికే వరకు ఇక్కడ మనం పల్లీలు దోరగా వేయించుకోవాలి. వేయించుకొని ఇవి చల్లారనివ్వాలి. ఇక్కడ కాకరకాయలు ఉడికిన తర్వాత వీటిని చల్లార్చుకోవాలి. అంతలోపు ఇక్కడ పల్లీలు చల్లారి ఉంటాయి కదా, వాటిని ఏం చేసుకుందాం, గ్రైండ్ చేసుకుందాము. దానికోసం అనేసి కొన్ని ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, సరిపడినంత ఉప్పు, కారం, పల్లీలు, ఇంకేంటి కొంచెం ధనియాల పొడి వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అయితే నేను ఏం స్పెషల్ చేస్తున్నా చెప్పలే కదా, ఇప్పుడు కాకరకాయ పల్లీల పొడి ఫ్రై చేస్తున్నా. అసలు సూపర్ ఉంటుందండి టేస్ట్ మాత్రం. కాకపోతే ఒకటి ఏంటంటే మైనస్, ఇందులో ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ ఎక్కువ పట్టినా కూడా మనము రైస్లో కొంచెం కలుపుకున్నా కూడా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మనం పిల్లలు మామూలుగా అయితే కాకరకాయ తినరు కదా, ఇలా చేస్తే మాత్రం ఇష్టంగా తింటారు అసలు. ఈ కాకరకాయ లోపల ఉన్న విత్తనాలు తీసేసి అది మనం పల్లి పొడిని నింపి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి దాంట్లో కొన్ని ఏది మిరపకాయలు, కొంచెం జీలకర్ర, పసుపు వేసి వేడైన తర్వాత ఈ కాకరకాయ ముక్కలను ఆ ప్యాన్లో పెట్టాలి. పెట్టిన తర్వాత మనం ఎక్కువ తక్కువ తిప్పొద్దు, తిప్పకుండా మూత పెట్టేసుకోవాలి, సిమ్లో పెట్టాలి. ఇవి కాసేపు అయిన తర్వాత వాటిని మళ్ళీ తిప్పేసి ఇందులో మిగిలిన పొడి ఉంటుంది కదా పల్లీల పొడి, ఆ పొడిని కూడా ఇందులో వేసేసుకొని కాసేపు మగ్గించుకోవాలి సిమ్లో పెట్టేసి. ఇగో రెడీ అయింది చూడండి కాకరకాయ పొడి, సూపర్గా ఉంటుందండి, నాకైతే చాలా ఇష్టం. ఆగండి ఆగండి చెప్పడం మర్చిపోయా, ఇది 15-20 డేస్ వరకు నిల్వ ఉంటుందండి.